శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్త వెంకటాయ నమః. Shanthossham. మా యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. మా Datta Venkata Sankkhya Jatakam అనే కార్యక్రమం ద్వారా నేను ప్రతిరోజు కూడా అనేక రకాల విషయాల గురించి తెలియజేస్తున్నాను. అందులో భాగంగా ఈ రోజున రేపు రాబోయేటువంటి ఏప్రిల్ ఆరో తారీఖు శనివారం మనకి ఉగాది పండగ, అంటే నూతన సంవత్సర ప్రారంభమయ్యేటువంటి రోజు. ఆ యొక్క ఉగాది పండగ మొదలుగా మనకి వికారినామ సంవత్సరం ప్రారంభం కాబోతున్నది. ఈ యొక్క వికారినామ సంవత్సరం ప్రారంభం అవుతున్న సందర్భంగా మేషాది మీన పర్యంతంగా చెప్పినటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు, సంవత్సర ఫలితాలు మనం తెలియజేసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఇప్పుడు ఈ యొక్క వికారినామ సంవత్సరంలో అంటే ఏప్రిల్ ఆరవ తారీఖు నుంచి మరలా రాబోయేటువంటి ఫాల్గుణ బహుళ అమావాస్య, అంటే మరలా రాబోయేటువంటి ఏప్రిల్ ఉగాది పండుగ వరకు ఈ సంవత్సర కాలం కూడా వికారినామ సంవత్సరం కాబట్టి ఈ వికారినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారి యొక్క సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయి తెలియజేసుకుందాం. గ్రహముల యొక్క సంచార కాలాన్ని ఫలించ ఫలించ మొత్తం బేరీజు వేసి చూడగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ యొక్క వికారినామ సంవత్సరంలో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా అయ్యేటువంటి అద్భుతమైనటువంటి గొప్ప అదృష్టవంత జాతకులుగా తెలియజేయబడుతోంది. కర్కాటక రాశి వారి యొక్క జీవన విధానంలో చాలా రకాల మార్పులు కనబడుతున్నాయి. గోచారంలోని ఇన్ని రకాల అద్భుతమైన మార్పులు కనబడుతున్నాయి అంటే ఈ కర్కాటక రాశి వారి యొక్క వ్యక్తిగత జాతకంలో కూడా ఎవరికైతే వ్యక్తిగత జాతక పరిశీలన చేస్తుంటామో ఆ యొక్క కర్కాటక రాశి వారి యొక్క జాతకంలో కూడా శుభకాలాలు నడుస్తున్నాయనుకోండి, శుభగ్రహముల యొక్క దృష్టి ఉండి శుభగ్రహముల యొక్క దశ అంతర్దశానాథులు లగ్నాలతో ఉండే గ్రహాల యొక్క బలాలు కూడా బాగా ఉంటాయి. మరింత మేలైన జీవితం, మరింత అద్భుతమైన జీవితాన్ని సాధించేటువంటి వ్యక్తులుగా, పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఆ యొక్క పదం కూడా నిజమయ్యేటువంటి వ్యక్తులుగా ఉండేటువంటి అవకాశము ఈ యొక్క వికారినామ సంవత్సరంలో కనపడుతోంది. కర్కాటక రాశి వారి యొక్క జీవన విధానంలో మొత్తం మీద సంవత్సర ఫలితాలు చూసుకుంటూ ఉంటే ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ యొక్క వికారినామ సంవత్సరంలో రాజ్యపూజ్య అవమానాలు కానీ అట్లాగే ఆదాయ వ్యయాలు కానీ చూసుకుంటూ ఉంటే వీళ్ళకి ఆదాయం ఐదుగాను వ్యయం ఐదుగా తెలియజేయబడుతోంది. అంటే ఐదు రూపాయల ఆదాయం సంపాదిస్తే ఐదు రూపాయలు కూడా ఖర్చు అయిపోయే అవకాశం కనపడుతోంది. అట్లాగే రాజ్యపూజ్యం ఏడుగురు మంచివాళ్ళు అంటే అవమానం రెండు, ఇద్దరే చెడ్డవాళ్ళుగా అయిపోయిన అవకాశం. అంటే ఇందులో ఐదు మిగులుతుంది కాబట్టి ఈ యొక్క రాజ్యపూజ్యం బాగా ఉంది కాబట్టి రాజ్యపూజ్యమే కాకుండా కర్కాటక రాశి వారికి ముఖ్యంగా చెప్పిన గ్రహాల్లో గురుడు శని ఈ రెండు గ్రహాలు కూడా ఐదు ఆరు స్థానాల్లో ఉండి చాలా శుభ ఫలితాలు ఇస్తున్నారు కాబట్టి అద్భుతమైన యోగకాలం నడుస్తోంది ఈ యొక్క కర్కాటక రాశి వారికి. ఈ యొక్క రాశి వారికి ఈ సంవత్సరం కుటుంబ విషయాల్లో చాలా మంచి ఫలితాలు అందేటువంటి అవకాశం కనబడుతోంది. కుటుంబంలో ఉండేటువంటి సమస్యలన్నీ కూడా తీరి చాలా శుభ పరిణామాలు కలిగే అవకాశం కనబడుతోంది. కుటుంబంలో పెద్దల యొక్క ఆరోగ్య విషయాలు మంచి ఫలితాలు అందుతూ ఉంటాయి. అంటే ఈ కర్కాటక రాశికి చెందిన వ్యక్తుల యొక్క కుటుంబాలలో ఎవరైతే పెద్దలు ఉంటూ ఉంటారో ఆ యొక్క పెద్దలకి అనారోగ్యాలు ఏమైనా ఉన్నాయనుకోండి, లేకపోతే కర్కాటక రాశికి చెందిన పెద్దలు ఎవరైతే పెద్ద వయసు వచ్చిన వాళ్ళు అనారోగ్యాలతో బాధపడుతూ ఉంటారో వాళ్ళకి ఆరోగ్యంలో మంచి మార్పులు వచ్చి ఆనందంగా ఉండే అవకాశం కనపడుతోంది. అట్లాగే పిల్లల యొక్క అభివృద్ధి విషయాలు వినేటువంటి అవకాశాలు కర్కాటక రాశిలో ఉండేటువంటి పిల్లలు కానీ, కర్కాటక రాశికి చెందిన భార్యాభర్తల యొక్క పిల్లలు కానీ మంచి అభివృద్ధిలో ఉండి వీళ్ళకి ఆనందకరమైన సంతోషకరమైన మాటలు వినటానికి వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా, లేకపోతే ఎంసెట్లు కానీ ఈ సెట్లు ఆ సెట్లు ఆ సెట్లు ఇటువంటి పరీక్షలు రాస్తూ ఉన్నా మంచి ఉత్తీర్ణత శాతంతో మంచి మార్కులు సాధించి హయ్యర్ గ్రేడ్ ర్యాంకులు కూడా సాధించి మంచి స్కాలర్షిప్లు సాధించి దేశ విదేశ ప్రయత్నాలు చేసేటువంటి ప్రతి ఒక్కరిలోనూ కూడా అన్నీ కూడా సక్రమంగా ముందుకు సాగుతూ విద్యార్థులు అట్లాగే పిల్లల యందు తల్లిదండ్రులు ఎంతో ఆనందంతో సంతోషంతో కూడా మంచి శుభఫలితాలు కలిగి సంతోషంగా ఉండేటువంటి కాలంగా చెప్పబడుతోంది ఈ యొక్క కర్కాటక రాశి వారి గురించి. ఇంకా చూసుకుంటూ ఉంటే గతంలో ఉన్న సమస్యలు కుటుంబపరమైనవి ఈ సంవత్సరం పూర్తిగా తీరిపోగలవు. చాలా కాలం కిందట ఎన్ని సమస్యలు అయితే బాధలు పడుతూ ఉన్నారో కర్కాటక రాశి వారు, కుటుంబ సమస్యలు ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా, సంఘపరంగా ఎన్నో రకాల ఒత్తిళ్లు, ఎన్నో రకాల సమస్యలు అనుభవించి ఉన్నారో అవన్నీ కూడా పూర్తిగా తొలగింపబడి మీకు మేలు కలిగేటువంటి అదృష్టకరమైనటువంటి యోగం ప్రారంభమైంది శుభం కూడా చెప్పుకోవచ్చు కర్కాటక రాశి వారికి ఈ యొక్క వికారినామ సంవత్సరంలో రెండు వేల పంతొమ్మిది సంవత్సర ఫలితాల రూపంలో కనుక చూసుకుంటూ ఉంటే. ఇంకా చూసుకుంటూ ఉంటే ఒక ముఖ్య విషయం ఏమిటో అంటే సమయం వృధా చేయకుండా సమస్యల పరిష్కారం మీద దృష్టి ఉంచండి. అంటే కనుక ఏదైనా ఒక ముఖ్య విషయం చేద్దాము, ఏదైనా ఒక ఇల్లు కొందాము, స్థలం కొందాము, వ్యాపారం చేద్దాము, విదేశాలకు వెళ్ళే ప్రయత్నం చేద్దాము, కొత్త ఉద్యోగాలకు ప్రయత్నాలు చేద్దాం, ఇట్లా ఎటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగ వ్యవహారాల్లో మీరు ప్రారంభం చేద్దాం అనుకున్నా సరే ఆలస్యం చేయకండి. తక్షణమే ఆలస్యం అనేటువంటి దాన్ని పక్కన పెట్టి ప్రయత్నాలు చేస్తే కనుక, దాన్ని దృష్టి పెడితే కనుక అన్ని రంగాల్లోనూ కూడా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనపడుతోంది కర్కాటక రాశి వారికి. ఆర్థిక విషయాల యందు ఆదాయం అన్ని విధాలుగా కూడా సానుకూలంగా అందుతుంది. మనం ఇందాక చెప్పుకున్నాం ఆదాయ వ్యయాలు, ఐదు రూపాయల ఆదాయం వస్తే ఐదు రూపాయలు ఖర్చు అవుతుంది అని. అయినప్పటికీ కూడా మీకు ఈ పంచమ స్థానంలో ఉండేటువంటి గురుడు, ఆరో క్షేత్రంలో ఉండేటువంటి శని యొక్క బలాలు బాగా ఉన్నాయి కాబట్టి మీరు అనుకున్నదే తడువుగా అన్ని రకాల ఆర్థిక సహాయాలు మీకు అందుతూ మీరు చేసుకునే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళే అవకాశం కనబడుతోంది. ఉద్యోగ విషయంలో యందు మీ శ్రమకు తగిన చక్కటి ఫలితాలు కూడా అందుతూ ఉంటాయి. మీరు ఎటువంటి ఉద్యోగాలు చేస్తున్నా, అదే ప్రైవేట్ సెక్టారే కావచ్చు, గవర్నమెంట్ సెక్టారే కావచ్చు, ఎటువంటి ఉద్యోగాలు చేస్తూ ఉన్నటువంటి వ్యక్తులకైనా సరే మీరు చేసేటువంటి ఉద్యోగాలలో అప్రయత్నంగా ఉండేటువంటి లాభాలు కలుగుతూ ఉంటాయి. చాలా కాలంగా బాధలు పడుతూ కష్టాలు పడుతూ అంటే మీకు ఇంప్లిమెంటేషన్స్ కోసం, అలాగే ప్రమోషన్స్ కోసం, వేరే చోట బదిలీలు ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో మీరు అప్రయత్నంగా మీరు పూర్వకాలంలో చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఇప్పుడు సఫలీకృతం చెంది మీకు మేలు కలిగించి అనుకోకుండానే మీకు అన్ని రంగాల అభివృద్ధి కనపడే అవకాశం కనపడుతోంది. అంతేకాకుండా అధికారులు కానీ తోటివారు కూడా మీకు సహకారం చేసేటువంటి అవకాశం కనబడుతుంది. మీ పైన ఉన్నటువంటి హయ్యర్ ఆఫీసర్స్ ఎవరైతే ఎవరైతే ఉంటుంటారో, అది ప్రైవేటే కానీ గవర్నమెంటే కానీ, వాళ్ళ యొక్క సహాయ సహకారాలు పూర్తిగా మీకు అంది మిమ్మల్ని ప్రోత్సహించి ముందుకి తీసుకెళ్లే అవకాశం కనబడుతోంది. వ్యాపార విషయాల్లో ఉన్న వారికి ఆశించిన లాభాలు అందుతూ ఉంటాయి. ఎటువంటి వ్యాపారం చేస్తూ ఉన్నా సరే వ్యాపార వర్గాల్లో ఉండేటువంటి అన్ని రకాల వ్యాపారస్తులకు కూడా ఆశించిన దానికన్నా కూడా ఎక్కువ లాభాలు కలిగి మనసు సంతోషంతో ఆనందం ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. ఏ సమయానికి ఏ ప్రణాళిక వేయాలో అదే రీతిగా చేసి లబ్ధి పొందేటువంటి తెలివైన వ్యక్తులుగా మసులుకునేటువంటి అవకాశం కూడా ఉంది ఈ కర్కాటకరాశి వారు. ఈ యొక్క వికారినామ సంవత్సరం రెండు వేల పంతొమ్మిది సంవత్సర ఫలితాల్లో పట్టిందల్లా బంగారమా అనేటువంటి మాట కూడా నిజమవడానికి అవకాశం కనబడుతోంది. కానీ ఈ మాట ప్రకారం జరగటం లేదు అంటే కనుక మీ వ్యక్తిగత జాతకంలో ఏవో దుర్దశలు నడుస్తున్నాయి, కష్టాలకు పెట్టేటువంటి దశాంతర్దశానాథులు మీ యొక్క జాతకాల్లో ఉన్నారు. మీకు లగ్నాత్తు కానీ, కుటుంబ స్థానంలో కానీ, వాక్స్థానంలో కానీ, అలాగే షష్టాష్టకాల్లో కానీ, కొన్ని కొన్ని శుభస్థానాలు కేంద్ర స్థానాల్లో కానీ కోణ స్థానాల్లో కానీ మీకు గ్రహముల యొక్క గ్రహచారాలు బాగా లేనప్పుడు, గోచారం ఎంత బాగా ఉన్నప్పటికీ గ్రహచారం బాగా ఇబ్బందికరంగా ఉంది అనుకోండి, ఇబ్బందులు పడక తప్పదు. అప్పుడు ఏదో మనకి పెద్ద పెద్ద అలల మీద పడవ ప్రయాణంలా ఉంటుంది, పైకెక్కి కింద దిగుతున్నట్టుగా, ఏదో ఉయ్యాలు ఊగుతున్నట్టుగా ఉంటుంది అన్నమాట జీవితం. కాబట్టి అది గ్రహించండి. గోచారంలో ఇంత బాగా ఉన్నా వ్యక్తిగత జాతకం బాగోలేదు అంటే కనుక ఇబ్బందులు పడక తప్పని పరిస్థితులు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చేయించుకున్నట్లయితే, దానికి తగినటువంటి దోషాలకి పరిహారాలు చేయించుకున్నట్లయితే కనుక అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించడానికి కర్కాటకరాశి వారికి అవకాశం కనపడుతూ ఉంటుంది. అట్లా కనుక చూసుకుంటూ ఉంటే కనుక నూతన ఉద్యోగ ప్రయత్నాలు వేగంగా సాగే అవకాశం కనబడుతోంది. కొత్తగా ఉద్యోగాలకి ప్రయత్నం చేస్తే కనుక అద్భుతమైనటువంటి యోగకాలంగా కనబడుతోంది. అట్లాగే విద్యార్థులకి విద్యా వ్యాసంగము మరియు చక్కటి బుద్ధి కుశలం పెరిగి మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. చూడండి, ఎటువంటి విద్యలో చదువుకునేటువంటి విద్యార్థులైనా సరే, అది ఏ స్థాయికి సంబంధించిన విద్య అయినా సరే, అది పీజీ లగాయతు, ఎల్కేజీ లగాయతు, పీజీ వరకు ఏది చదువు చూసుకున్నా ఈ కర్కాటక రాశి చెందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క తెలివితేటలు మరింత మెరుగుగా ఉండి, షార్ప్ మైండెడ్గా ఉండి అన్ని రంగాలలో ఉండేటువంటి విద్యార్థుల్లోనూ కూడా మంచి తెలివితేటలు కనబరుస్తూ ఉత్తీర్ణత శాతం ఎక్కువగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. స్థిరాస్తి కొనుగోలు విషయాల్లో ఉన్న వారికి మంచి సలహాలు ఇచ్చేవారు ఉంటారు. ఎవరైతే స్థిరాస్తులు కొందాం, ఇళ్ళు కొందాం, వాహనాలు కొందాం, ప్రాపర్టీస్ కొందాం అనే ప్రయత్నాలు చేస్తుంటారో అటువంటి వాళ్ళకు కూడా ఇటువంటి ఇవి కొనండి, ఇవి మీకు లాభం కలుగుతాయి, భవిష్యత్తులో వీటి వల్ల మీకు చాలా లాభం ఉంటుంది అని మీకు మంచి గైడెన్స్, మంచి సలహాలు ఇచ్చి మిమ్మల్ని వెన్ను తట్టి మీ యొక్క భుజాన్ని తట్టి ముందుకు నడిపించేటువంటి వ్యక్తులు మీకు తారసపడి మీకు స్నేహితులే కావచ్చు, అప్రయత్నంగా కలిగేటువంటి వ్యక్తుల వల్ల కూడా మీకు అప్రయత్నంగా ఎదురయ్యేటువంటి వ్యక్తుల వల్ల కూడా మీకు మేలు కలిగి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ యొక్క గ్రహస్థితులు మీకు సహకరిస్తాయి సుమాను కూడా కర్కాటక రాశి వారి గురించి మరీ మరీ తెలియజేయబడుతోంది. ఇంకా చూసుకుంటూ ఉంటే కనుక కోర్టు వ్యవహారాల్లో ఉన్న వారికి పనులు సానుకూలం అవుతాయి. ఎవరైతే పోలీస్ సంబంధించి కోర్టుల చుట్టూ తిరుగుతూ అనేక రకాల ఇబ్బందులు సమస్యలు పడుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా మీకన్నీ కూడా తీర్పులన్నీ కూడా మీకు అనుకూలంగా వచ్చి ఈ యొక్క సమస్యలకి సామరస్యంగా మీకు ముందుకు వెళ్ళే అవకాశాలు కనపడుతున్నాయి. గృహ నిర్మాణ విషయంలో ఉండేటువంటి వారికి మంచి నిర్ణయాలు చేసేటువంటి అవకాశం కనపడుతోంది. ఎవరైతే ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేస్తారో, చాలా కాలంగా మేము ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాం, ఆ ప్రయత్నం చాలా కాలంగా సాగటం లేదు అని బాధపడుతూ ఉంటారో ఆ యొక్క కర్కాటక రాశి వారు ఈ యొక్క వికారినామ సంవత్సరంలో ఖచ్చితంగా ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేస్తారు. అటువంటి ప్రయత్నం చేస్తే కనుక ముందు చెప్పినట్టుగా అధికారుల యొక్క అండదండలు పూర్తిగా ఉన్నాయి కాబట్టి ఆ యొక్క అండదండల వలన కూడా మీరు అప్రయత్నంగానే ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేసినా ప్రయత్నపూర్వకంగా అన్ని పనులు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళి గృహ నిర్మాణం చక్కగా చేపడతారు సుమాను కూడా తెలియజేయబడుతోంది. ఇంకా మీకు సంఘంలో గౌరవ మర్యాదలు కూడా బాగా పెరిగే అవకాశం కనపడుతోంది. మరియు మీ యొక్క ఆలోచనలు స్వేచ్ఛగా అమలు చేయగలిగేటువంటి మహత్తరమైన కాలంగా మీకు తెలియజేయబడుతుంది కర్కాటక రాశి వారికి. ఇది బాగా గుర్తుంచుకోండి. అంటే మన యొక్క ఆలోచనల్ని మనం అమలుపరచాలి అంటే ఒక్కొక్క రాశి వారికి చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కానీ కర్కాటక రాశి వారికి అలా కాదు. పట్టిందల్లా బంగారం అంటే మీ యొక్క ఆలోచన సక్రమమైనది అయితే కనుక అది గుర్తుంచుకోండి, దుర్మార్గమైన ఆలోచన కాదు. సక్రమమైన ఆలోచన కనుకైతే ఆ యొక్క ఆలోచన అమలు చేయటానికి వెంటనే మరి ఇంప్లిమెంటేషన్ చేస్తే కనుక అది ముందుకు వెళ్ళి మిమ్మల్ని మరింత మెప్పు పొందేలా చేయడానికి మీ యొక్క ఆలోచన కూడా మీకు సహకరిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేయబడుతుంది. నిత్యకృత్యములు బాగా జరగడం, ఇతరులకు మీరు సహకరించడం వంటివి ఉంటాయి. అంటే మీరు చేసుకునే ప్రతి పని కూడా సక్రమంగా సాగుతూ మీ వల్ల ఇతరులకు కూడా మంచి లాభాలు కలిగేటువంటి అవకాశం కూడా ఉంది సుమాను కూడా కర్కాటక రాశి వారి యొక్క సంవత్సర ఫలితాల రూపంలో రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఆరవ తారీఖు శనివారం నాడు ఉగాది పండుగ అయింది కాబట్టి ఆ రోజు నుంచి ఇక వికారినామ సంవత్సర ఫలితాల రూపంలో మరీ మరీ తెలియజేయబడుతుంది. కేవలం అంటే మీకు కర్కాటక రాశి వారికి ఒక్క రాహు మాత్రమే మరింత అనుకూలంగా లేడు. పన్నెండవ స్థానంగా చెప్పేటువంటి మిథున రాశి యందు వెనక రాశిలోకి వెళ్ళిన కారణంగా ఇక రాహువు వ్యయస్థానముందు ఉన్న కారణం చేత కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనపడుతూ ఉంటుంది. అది వ్యాపార కారక స్థానం కాబట్టి, అంటే మిథున రాశి కొంచెం వ్యాపార కారకంగా బుధుని యొక్క కారక స్థానం, మీకు ముందుకి కర్కాటక రాశికి మూడవ స్థానంగా మిథున రాశికి చెందినటువంటి స్థానం కూడా కాబట్టి ఈ యొక్క రాహు వెనకాల ఉన్న కారణం చేత, పన్నెండవ స్థానంలో ఉన్న కారణం చేత కొద్దిగా అనారోగ్య సూచనలు, కొంచెం అప్పుడప్పుడు తలపోటు లాంటివి, కళ్ళపోట్లు, కళ్ళు మోకాళ్ళు వీటికి సంబంధించిన ఇబ్బందులు, కొంచెం వ్యాపారంలో చిన్న ఒత్తిడి కలగడానికి ఈ యొక్క రాహు వల్ల కనబడుతుంది. బలమైన గ్రహాలు ముందు ఉన్నాయి. గురుడు, శని, కేతు గ్రహాలు, ఈ మూడు గ్రహాలు కూడా మీకు చాలా బలంగా అభివృద్ధి కనబడుతున్నాయి కాబట్టి ఇక రాహు వల్ల కూడా ఎంతైనా బలమైన గ్రహం కాబట్టి, పాపగ్రహం కాబట్టి ఎంతో కొంత ఇబ్బందులు పెట్టక తప్పదు. కానీ ఆ ఇబ్బంది కనిపించకుండా వాటిని కవర్ చేసి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే శక్తి సామర్థ్యాలు ఈ యొక్క గురుడికి, శనికేతువులకి ఉన్నాయి. కాబట్టి ఇది శుభపరిణామంగా చెప్పుకోవచ్చు. అయినా ఆ యొక్క రాహువు మీ వ్యక్తిగత జాతకంలో కూడా అనుకూలంగా లేకపోతే ఈ యొక్క గోచారంలో కూడా వెనకాల పన్నెండవ రాశి యందు ఈ యొక్క రాహు సంచారం నడుస్తుంది కాబట్టి కొంచెం ఇబ్బంది కలగజేస్తుంటాడు. అటువంటిప్పుడు ఆ యొక్క రాహుగ్రహానికి శాంతి చేయించుకోవడం వల్ల, జపం చేయించుకోవడం వల్ల, దుర్గాదేవిని దర్శనం చేసుకోవడం వల్ల, దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించుకోవడం వల్ల ఈ యొక్క దోష నివారణ జరుగుతుంది, జరిగే అవకాశం కూడా ఎక్కువ కనపడుతూ ఉంటుంది. అట్లాగే దుర్గా సప్తశ్లోకి పారాయణం కానీ, దుర్గా సప్తశతి పారాయణం కానీ చేయడం వల్ల కూడా మంచి అభివృద్ధి కనపడుతూ ఉంటుంది. అట్లాగే ప్రతిరోజు కూడా మీకు వీలు కలిగిన వాళ్ళు క్షీరసాగర మథన ఘట్టం అని ఉంటూ ఉంటుంది. ఆ యొక్క క్షీరసాగర మథన ఘట్టాన్ని మీరు పఠిస్తూ ఉండడం వల్ల దానివల్ల కూడా రాహువుకు సంబంధించిన దోషాలు పరిహరింపబడుతూ ఉంటాయి. లేకపోతే లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకు చేసుకోవడం వల్ల మీ దగ్గరలో ఉండేటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారిని స్వాతి నక్షత్రం నాడు కళ్యాణం అభిషేకం చేస్తూ ఉంటారు. ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారికి అభిషేకం చేయించుకుని ఆ యొక్క స్వామివారికి శక్తి కలిగిన వారు కళ్యాణం చేయించుకోవడం వల్ల కూడా కర్కాటక రాశి వారు రారాజుల వలె మెలగటానికి, మీరు చేసుకునే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళి అత్యంత అద్భుతమైన జీవన అభివృద్ధి సాధించడానికి ఈ యొక్క పూజ మీకు మరింత దోహదపడుతుంది సుమాను కూడా ఈ సందర్భాన్ని మీకు మరి మరీ తెలియజేస్తున్నాను. ఇంకా కూడా మంచి సత్ఫలితాలు కనపడుతూ ఉంటాయి. గృహమందు వివాహాది శుభకార్యాలు ఎక్కువగా జరిగే అవకాశం కనపడుతోంది. ఏ పని చేస్తూ ఉన్నా సరే అది కాంట్రాక్టర్లకే కానీ, బ్రోకర్లకే కానీ, ఫైనాన్స్ రంగం వారికి కూడా సామాన్యంగాను అనుకూలంగా కూడా ఉండే అవకాశము కనపడుతోంది. అనేక రకాల వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకి, ఎటువంటి వ్యక్తులకైనా సరే కర్కాటక రాశిలో ఉండేటువంటి అన్ని వర్గాల వారికి అందరికీ కూడా అద్భుతమైన మాసంగా, అద్భుతమైనటువంటి సంవత్సర ఫలితంగా వికారినామ సంవత్సరము అత్యంత అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది సుమా అని కూడా ఈ సందర్భంగానే మీకు మరీ మరీ తెలియజేస్తున్నాను. ఈ యొక్క రాహువుకు సంబంధించి స్వల్ప దోషమే కాబట్టి దాని దోష పరిహారం చేసుకోండి, అత్యంత అద్భుతమైన ఫలితాలు సాధించవలసిందిగా. ఇంకా మీ వ్యక్తిగత జాతక పరిశీలన నా ద్వారా చేయించుకునే ఉద్దేశం కనుక మీరు ఎవరికైనా ఉంటే ఈ కింద కనపడుతున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేసి ఈ యొక్క విషయాలు తెలుసుకుంటే కనుక మీరు ఏ ప్రాంతంలో ఉండేటువంటి వ్యక్తులైనా సరే ఆన్లైన్ సర్వీసులు చక్కగా అందుబాటులో ఉన్నాయి కాబట్టి మనకి మీ యొక్క వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని, అది ఆస్ట్రాలజీ పరంగాను న్యూమరాలజీ ప్రకారంగా కూడా చేయించుకుని మంచి ఫలితాలు మారు పొందవలసిందిగా నేను మీకు ఈ సందర్భంగా మరీ మరీ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన వచ్చేటువంటి గంట బొమ్మను మాత్రం నొక్కడం మర్చిపోకండి. అలా గంట బొమ్మ నొక్కడం వల్ల నేను అప్లోడ్ చేయబోయే ప్రతి ఒక్క వీడియో మీకు వెంటనే ఇంటిమేట్ చేయబడుతుంది. మీరు యూట్యూబ్లో కూడా వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా. మరి తదుపరి వచ్చే కార్యక్రమంలో మరిన్ని ఆసక్తికర విషయాలను తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.